హలో అక్క, నాకు ఆఫీసులో చాలా పని ఉందక్క, నేను రాలేను. సరే మా ఆవిడని పంపించనా? దానికి పని ఏముందక్క, ఇంట్లో తిని పడుకోవడమేగా. సరే నేను పంపిస్తాలే. ఇదిగో మా అక్క ఫంక్షన్కి తోడెవరు లేరంట, నువ్వు కాస్త తోడెళ్ళు.
ఇంట్లో పని అవ్వలేదండి, ఇంకా చాలా పని మిగిలిపోయే ఉంది.
నీకేం పని ఉంది?
పొద్దున్నే లేచి వాకులూడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టి మిమ్మల్ని నిద్రలేపి కాఫీలు టిఫిన్లు చేసి పిల్లల్ని రెడీ చేసి లంచ్ బాక్సులు పెట్టి పిల్లల్ని స్కూలుకి పంపి మిమ్మల్ని ఆఫీసుకు పంపి మీరు పిల్లలు విడిచిన బట్టలన్నీ ఉతికేసి చల్లా చెదరుగా ఉన్న ఇల్లంతా సర్దేసి అంట్లన్నీ తోమేసి సామానం సర్దే రేపు టిఫిన్కి పప్పు నానబెట్టి రుబ్బేసి సాయంత్రం పిల్లల కోసం స్నాక్స్ రెడీ చేసి వాళ్లకు స్నానాలు చేయించి వాళ్ళ చేత హోంవర్క్ రాయిపించి డిన్నర్కి అన్నం వండి కూర వండి మీరందరూ తిన్నాక అంట్లన్నీ కడుక్కొని రాత్రి 11 గంటలకి అలా నడుం వాలుస్తానో లేదో ఇలా తెల్లారిపోతుంది. ఇంట్లో నేను చేస్తున్న పనిని గుర్తించకపోయినా పర్వాలేదండి, కానీ ఎదుటివారి ముందు, అది మీ బంధువుల ముందు చులకన చేసి మాట్లాడకండి.
సారీ, ఇంకెప్పుడు అలా అనను, సరేనా? సారీ నా బంగారం నువ్వు.